పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం ప్రభుత్వాసుపత్రి Janasena ఎమ్మెల్యే రామాంజనేయులు జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణితో కలిసి సందర్శించారు. అనంతరం ఆసుపత్రిలో పలు రికార్డ్స్ పరిశీలించారు. ప్రభుత్వ పథకాలు క్షేత్రస్థాయిలో ఏ విధంగా అమలవుతున్నాయో తెలుసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం సీనియర్ ఆఫీసర్లను జోనల్ ఆఫీసర్లుగా రెండు మూడు జిల్లాలకు నియమించారని తెలిపారు. భీమవరం ప్రభుత్వాసుపత్రిలో సదుపాయాలు పర్యవేక్షించారు. అనంతరం రోగులతో మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు.
Sir, notes notes.
ఏమంటే మనకు ఫీల్డ్ లెవెల్లో హాస్పిటల్ అయితేనేమి, స్కూల్స్ అయితేనేమి, హాస్టల్స్ అయితేనేమి, అంగన్వాడీ సెంటర్స్ అయితేనేమి, ఫేర్ ప్రైస్ షాప్స్ అయితేనేమి, ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ అయితేనేమి, ఆర్ఎస్కే అయితేనేమి, ఫార్మర్స్ ఫీల్డ్స్ అయితేనేమి, అక్కడ ఏ విధంగా పనిచేస్తున్నాయి, ఏమైనా సమస్యలు ఉన్నాయా, సక్రమంగా అన్ని ఎంప్లాయీస్ వాళ్ళు విధులు సక్రమంగా చేస్తున్నారా లేదా ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. ఈ హాస్పిటల్ ఈ రోజు ఇది అయిన తర్వాత మిగతా కార్యక్రమం కూడా మనం చూస్తాము. ఇది హాస్పిటల్ అయితే మనకు భీమవరం ఏరియా హాస్పిటల్ చాలా బాగా పనిచేస్తా ఉంది. ముఖ్యంగా ఇక్కడ చూస్తే అన్ని ఎక్విప్మెంట్స్ కూడా, ఎక్స్రే అయితేనేమి, అల్ట్రాసౌండ్, ఓటీస్, దాదాపు daily almost five six surgeries కూడా చేస్తున్నారు, సిజేరియన్ చేస్తున్నారు. అన్ని కూడా బ్లడ్ బ్యాంక్ కానీ, బెస్ట్ పార్ట్ ఏమంటే అన్ని పోస్ట్ ఆల్మోస్ట్ ఆమె ఫిల్డప్ ఉన్నాయి. అందులో ఎంప్లాయీస్ కూడా సక్రమంగా చేస్తున్నారు. పేషెంట్స్ కూడా ఇంటరాక్షన్ అయితే ఇంటరాక్ట్ చేస్తే వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మెడిసిన్స్ కి ఎటువంటి ప్రాబ్లం లేదు, ఆక్సిజన్ కి ప్రాబ్లం లేదు, ఎక్విప్మెంట్ కి ప్రాబ్లం లేదు. హాస్పిటల్ అడ్వైజరీ కమిటీ దగ్గర కూడా సఫిషియెంట్.